నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము థైరాయిడ్ గురించి డిస్కస్ చేద్దామండి. థైరాయిడ్ అంటే ఎలా ఉంటాయి అంటే 2 టైప్స్ ఉంటాయండి థైరాయిడ్. హైపోథైరాయిడ్ ఉంటుంది, హైపర్ థైరాయిడ్ ఉంటుంది. ఈ హైపోథైరాయిడ్ అంటే లావు పెరిగే థైరాయిడ్ అంటాం. హైపర్ థైరాయిడ్ అంటే సన్నగా అవుతారండి వాళ్ళు. అది అబ్బాయిలలో ఎక్కువ చూస్తుంటామండి. కానీ హైపోథైరాయిడ్ అమ్మాయిలలో ఎక్కువ చూస్తుంటాం. ఈ హైపోథైరాయిడ్ ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్న కేసెస్లలో నాకు చాలా హైపోథైరాయిడ్ కేసెస్ వస్తున్నాయండి. వాళ్ళకు ఒక బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకు ఎలాంటి మెడిసిన్స్ లేకుండా, ఇంగ్లీష్ మెడిసిన్స్ లేకుండా TSH, thyroid stimulating hormone TSH 13, 15 ఉన్న కేసెస్కి అయితే టోటల్గా నార్మల్ అయిందండి మన మెడిసిన్స్ వల్ల. వాళ్ళు థైరోనార్మ్ కానీ ఎలక్ట్రాజిన్ కానీ కొన్ని రకాల ట్యాబ్లెట్ వాడితే లైఫ్ లాంగ్ వాడాలంటారండి. అలా కాకుండా మీరు మన దాంట్లో హోమియోపతిలో వాడుకుంటే పర్మనెంట్ క్యూర్ చేయొచ్చండి థైరాయిడ్కి. సార్ మా దగ్గరికి వచ్చిన కేసెస్లో ఏంటంటే ఫస్ట్గా థైరాయిడ్లో సార్ మేము వెయిట్ పెరుగుతున్నాము మొదటగా చెప్పే ప్రాబ్లం అండి అమ్మాయిలలో. సార్ మేము వెయిట్ లావ్ అవుతున్నాము, దాంతోపాటు విపరీతమైన హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉంది, జుట్టు రాలిపోతుంది. మరి జుట్టు రాలిపోతుంది, చాలా లావు పెరుగుతున్నాము అంటే ఫస్ట్ థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటారు. ఆ థైరాయిడ్ టెస్ట్లో మనకి ఏదైనా ఫైండ్ అవుట్ అయిందంటే నేను డైరెక్ట్ మన మెడిసిన్సే ఇస్తానండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ పంపించను. మన మందుల వల్లనే క్యూర్ అయిపోతుంది, లైఫ్ లాంగ్ కూడా వాడక్కర్లేదు. వాళ్ళు వెయిట్ తగ్గుతారు, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, అలాగే పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి. కొంతమంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏమవుతుంది, పీరియడ్స్ ఇరెగ్యులర్ అవుతాయి. ఆ పీరియడ్స్ ఇరెగ్యులర్ అవ్వడం మూలంగా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత, పెళ్ళైన తర్వాత సంతానలేమి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా మన దాంట్లో క్లియర్ అవుతాయండి, పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకు విపరీతమైన కోపం ఎక్కువగా ఉంటుందండి. మీరు ఎక్కడైనా చూడండి థైరాయిడ్ పేషెంట్స్లలో మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ చిన్న చిన్న విషయాన్ని కూడా వాళ్ళు విపరీతంగా కోప్పడతారు. ఇరిటేషన్, మామూలు ఇరిటేషన్ ఉండదు, చిన్న విషయం ఉన్నా కానీ ఇరిటేషన్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకు. ప్రతి విషయానికి వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు, అంటే థైరాయిడ్ వల్ల. అలాగే వాళ్ళు ఏం చేస్తుంటారు, వెయిట్ పెరుగుతున్నారు కదా, మేము డైటింగ్ చేయాలి, ఇక మేము డైటింగ్ చేయాలి, మొత్తం తినడం మానేయాలి, వెయిట్ తగ్గాలి అన్న ఉద్దేశంతో ఉంటారు. అలా డైటింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు నీరసం అవుతారండి. నీరసం అయిపోతారు తప్ప లావు తగ్గరు. ఆ లావు ఎందుకు పెరుగుతున్నారు? థైరాయిడ్ మూలంగా లావు పెరుగుతున్నారు. మనం థైరాయిడ్ కంట్రోల్ చేసుకోవాలి కదండి, థైరాయిడ్ కంట్రోల్ చేసుకుంటేనే లావు తగ్గుతారు. కొంతమంది ఏం చేస్తారు, సార్ మేము మందులు వాడుతున్నాము, థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడుతున్నాము, కంట్రోల్లో ఉంది, అయినా మేము లావు తగ్గట్లేదు కదా అంటారు. అది థైరాయిడ్ ట్యాబ్లెట్ న్యాచురల్గా కంట్రోల్ చేసుకుంది వేరే, ట్యాబ్లెట్ వేసుకుంటూ కంట్రోల్ చేసుకుంది వేరే. మనం ఏం చేస్తున్నాం, ట్యాబ్లెట్ హార్మోన్ రూపంలో డైరెక్ట్ ట్యాబ్లెట్ రూపంలో తీసుకుంటున్నాం, అది కంట్రోల్ అవుతుంది, లెవెల్స్ మీకు నార్మల్ ఉంటాయి, అది సాటిస్ఫాక్షన్ కోసమే మీకు. కానీ లోపల కాంప్లికేషన్స్ నార్మల్ ఉండవు, పెరుగుతాయి.
అందుకోసం మీకు సాటిస్ఫాక్షన్, మీకు మైండ్ రిలేటెడ్గా సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే ట్యాబ్లెట్ వాడుకుంటే లెవెల్స్ కంట్రోల్ అయితే అమ్మాయి మాకు థైరాయిడ్ తగ్గింది అనుకుంటాం. కానీ అది తగ్గినట్టు కాదండి, ఆ లైఫ్ లాంగ్ వాడాలి మీరు. దానివల్ల కాంప్లికేషన్స్ కూడా పెరుగుతాయండి. అలా కాకుండా మీరు న్యాచురల్గా చూడండి, మీకు న్యాచురల్గా మీకు హార్మోన్ రిలీజ్ అయ్యేటట్టు చేసుకోండి మన దాంట్లో, మీరు ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతారు, ఆటోమేటిక్గా మీకు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, ఇవన్నీ తగ్గుతాయి. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ థైరాయిడ్ వల్ల ఉన్న వాళ్ళు ఒకటే, మేము డైట్ ఏం పాటించాలి, మరి దీనికి పథ్యం ఏమన్నా ఉంటుందా అంటే మనం ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ అవాయిడ్ చేయమంటాం. అంటే క్యాబేజ్ ఒకటి వాడొద్దని చెప్తాము, క్యాలీఫ్లవర్ ఒకటి తగ్గించమంటాము, అలాగే బీన్స్ ఒకటి తగ్గించమంటాము, అలాగే మనకి ఏంటంటే చామగడ్డ కానీ దుంపలు కానీ ఇలాంటివి ఎక్కువ అవాయిడ్ చేయమంటాము. అంతకంటే మించి అన్ని రకాల ఆకుకూరలు కాయగూరలు మిగతా అన్నీ తీసుకోవచ్చండి వాళ్ళు. ఇలాంటి కొన్ని రకాల ఫుడ్ అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. దాని తగ్గట్టు కొంచెం వాకింగ్, రెగ్యులర్ వాకింగ్ రెగ్యులర్గా ఉన్నా కూడా వాళ్ళకి కొంచెం కంట్రోల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే టెన్షన్ స్ట్రెస్ వల్లనే థైరాయిడ్ వస్తుంది. వంశపారంపర్యంగా అంటే ఒక 5% కేసెస్లో చూస్తాం, 10 to 15%. కానీ ఎక్కువ మంది అమ్మాయిలలో 20 సంవత్సరాల అమ్మాయిలు ఈ మధ్యకాలంలో వాళ్ళకి 20 సంవత్సరాలు దాటాయంటే థైరాయిడ్ అనేది చూస్తున్నాం చాలామందిలో. ఎందుకంటే టెన్షన్, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం, ఆలోచనలు ఎక్కువగా ఉండడం, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకి థైరాయిడ్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయండి. కాబట్టి ఆ ఆలోచన తగ్గాలి. ఇంకోటి ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినడం, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, ఎక్కువ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం బయట, అలాగే అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటుంటారండి. ఫ్రైడ్ రైస్ కానీ, మంచూరియా కానీ, అలాగే చికెన్ కానీ ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటుంటారు చూడండి, వాళ్ళలో కూడా వెయిట్ పుటాన్ అవుతుంటారు వాళ్ళు. దానివల్ల కూడా వాళ్ళకి థైరాయిడ్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి వాళ్ళు లేడీస్ ఏంటంటే ఒక 15, 20, 16 సంవత్సరాలు దాటిందంటే వాళ్ళు ఫుడ్ కరెక్ట్ మెయింటైన్ చేయాలి. హెల్తీ ఫుడ్, ఇంట్లో మీరు చేసే ఫుడ్ ఏదైనా తినండి. ఇంట్లో మీ మదర్ చేసే ఫుడ్ అందరు హ్యాపీగా తినొచ్చు. ఎంత ఆయిల్ తిన్నా మీకు ఏమవ్వదు. బయట ఏంటంటే ఎక్కువ ఆయిల్ రీయూజ్ చేసి ఎక్కువ చేస్తారు, వాడిన ఆయిలే పదే పదే వాడతారు వాళ్ళు. దానివల్ల మనకు అనేక రకాల హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి, కెమికల్స్ వాడతారు, ఇలాంటివి చాలా డేంజరస్, క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ మీరు అవాయిడ్ చేసి ఇంట్లో మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తినండి, మంచి వాకింగ్ చేయండి, ఎక్కువ ఆలోచన తగ్గించుకోండి, మీకు థైరాయిడ్ అసలు రానే రాదు. అలాగే వచ్చినప్పుడు మాత్రం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి మందులు వాడాలనేది మీరు నిర్ణయించుకోవాలండి. ఒకసారి మనం ఇంగ్లీష్ మందులు వాడితే లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం మంచి మళ్ళీ రాకుండా కూడా చూసుకోవచ్చు. నమస్కారం అండి.